అందరికీ నమస్కారం. ఈరోజు మనం అతి ప్రాచీన కాలములో స్త్రీ లేదా పురుషుల వశీకరణం ఏ విధంగా చేయుదురో ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఓం శ్రీ కాళికా మాత్రే నమః. ఈ అతి ప్రాచీన వశీకరణం అనేది కాళికామాత అనుగ్రహంతో చేయబడుతుంది. ఈ వశీకరణం అనేది ఇది ఒక గొప్ప ఆకర్షణ మంత్రం. ఓం నమ కాళికాయే సర్వకక్షిణే ఆముఖిం ఆకర్షయ ఆకర్షయ శ్రీశ్రుమానయ ఆనయ హ్రాం హ్రీం క్రోం భద్రకాళే నమః. ఈ మంత్రములో ఆముఖిం ఉన్న చోటున ఎవరైతే మన వద్దకి రావాలి అనుకుంటున్నామో వారి పేరున మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని జపించవలెను.
याच्यानंतर आहे का?
అలా జపించిన ఎడల ఎవరి మీదైతే ఆముఖిం జరిగిందో, జరిగిన వ్యక్తి వారికి తెలిసినా తెలియకపోయినా వారు ఎంత దూరాన ఉన్నా మన వద్దకు పరుగులు పెడుతూ వచ్చెదరు. ఇది కాళికామాత ఆజ్ఞ. ఈ మంత్రాన్ని ఎవరిపై పడితే వారిపై ఉపయోగించకూడదు. అలా దుర్వినియోగం చేసిన ఎడల ఈ మంత్రం పనిచేయదు. ఇది శర్మ గురువు గారి ఆజ్ఞ. మీరు ఈ విధంగా మంత్రాన్ని జపించినా ఏ విధమైన మీకు ఆకర్షణ అవ్వకపోయినా ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ.